మీకు ముగ్గురు పిల్లలు ఉన్నారా? ఇద్దరి కంటే ఎక్కువ పిల్లలు ఉన్నారు కాబట్టి మీరు స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీకి అనర్హులు అని చెప్పేసి బాధపడుతున్నారా? ఎస్, ఇప్పుడు అట్లాంటి బాధ అవసరం లేదు. మనం దానికి సంబంధించిన బిగ్గెస్ట్ అప్డేట్ తోటి మీ ముందుకు వచ్చినాం. సో చాలామంది yudhishthira vaarta ప్రేక్షకులు చాలామంది కూడా ఫాలోవర్స్ అందరూ కూడా దీనికి సంబంధించిన అప్డేట్ కోసమే చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారు. నాకు తెలుసు చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు డైరెక్ట్గా కూడా. ఈ సర్పంచ్ ఎన్నికలలో ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉంటే పోటీకి అర్హులమా అనర్హులమా, దీనికి సంబంధించి ఎట్లానే అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి చాలా రోజుల నుంచి అయితే అడుగుతున్నారు. అయితే మనం గతంలో ఆల్రెడీ దీనికి సంబంధించిన అప్డేట్ చెప్పుకున్నాం. ఇది దాన్ని ఏమంటారు, ఇగో ఇది చాలా రోజుల కింద జనవరి పదవ తారీఖున చెప్పినటువంటి అప్డేట్. దీన్ని పట్టుకొని చాలామంది మరి అన్న అప్డేట్ ఇచ్చినావు కదా, ఆల్రెడీ ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉంటే పోటీ చేయొచ్చు అని చెప్పేసి క్లారిటీ వచ్చింది కదా అని చెప్పేసి చాలామంది అన్నారు. సో అప్పుడు ఆ నవ జనవరిలో వచ్చినటువంటి వార్త ఏంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కన్ఫర్మ్ చేసిన వార్త ఏంది ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. సో భూభారతి బిల్లుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గురువారం ఆమోదం తెలిపారు. పంచాయతీరాజ్ చట్ట సవరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. పంచాయతీల రిజర్వేషన్లు క్లియర్ ఏమండి, పంచాయతీల రిజర్వేషన్లు ఐదేళ్లకోసారి మార్పు, ప్రతి మండలంలో కనీసం ఐదుగురు ఎంపీటీసీలు, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా ఉన్నా ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా ఉన్నా ఎన్నికల్లో పోటీ చేసే నిబంధన తదితర వాటికి ఈ బిల్లు ద్వారా ఆమోదం తెలిపినట్లయింది. సో ఇట్లా మనం ఏమనుకున్నాం, సరే క్లియర్గా పోటీకి అర్హులే, దానికి ఆమోదం తెలిపిరని చెప్పేసి మనం వార్తలు చెప్పినాం. చెప్పిన విధంగానే చాలామంది ఆశావాహులు ఎదురు చూసిరు కూడా. ఆ తర్వాత కోర్టు తీర్పులు, అసలు ఈ పోటీకి వీళ్ళు ప్రజా ప్రయోజన వ్యాజ్యం కాదని చెప్పేసి దీనికి సంబంధించి ఎక్కడ కూడా పబ్లిక్ డొమైన్లో వార్తలు రాలేదు. అసలు పోటీకి అర్హులమా అనర్హులమా అని డైలమాలో ఉండే ఇప్పుడు ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కన్ఫర్మ్ చేసిండు. మీరే వినండి ఒక్కసారి.
అది ఇంకా నిర్ణయం తీసుకోలేదు, మళ్ళీ నిర్ణయం తీసుకున్నారని పొలిటికల్ కాంట్రవర్సీ చేయకండి. లోకల్ బాడీస్ ఎన్నికల్లో అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారు ఒక సూచన చేసి నాకు కూడా బాగానే అనిపించింది. చర్చ కోసం పెడుతుంది, ఇంకా నిర్ణయం తీసుకోలేదు, మళ్ళీ నిర్ణయం తీసుకున్నారని పొలిటికల్ కాంట్రవర్సీ చేయకండి. లోకల్ బాడీస్ ఎన్నికలలో ఒక నిబంధన ఉంది, ఇద్దరు పిల్లలని. ఇప్పుడు మన జనాభా తగ్గితే వచ్చిన సమస్యలు మనం చూస్తున్నాం. సో ఒకప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ ఇంప్లిమెంట్ చేయడానికి ఇద్దరు పిల్లల నిబంధన పెట్టి ఈ ఇద్దరు పిల్లల నిబంధన తొలగిస్తే బాగుంటుందని ఒక చర్చ జరుగుతుంది. సరే, రాజకీయ పార్టీల సూచనల మేరకు దాన్ని ఏం చేయాలనేది చూద్దాం. అయితే ఇంకొక నిబంధన పెడితే బాగుంటుందని మిత్రుడు సూచన చేసిండు.
సో ఇక్కడ క్లియర్గా చెప్తున్న అంశం, సో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే పోటీ ఏ చెయ్యొచ్చా చేయరాదా అనేది ఒక నిబంధన మీద చర్చ జరుగుతోంది. దీని గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుందని చెప్పిండు. ఇదే అంశం మీద yudhishthira vaarta వేదికగా అనేక వీడియోలు చేసినాం మనం. సో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నా కూడా అవకాశం కల్పించాలి. గత కొన్నేళ్ల నుంచి పోటీ కోసం చాలామంది ఆశావాహులు ఎదురు చూస్తున్నారు. అయితే ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు ఉన్న వాళ్ళు కొంతమంది అయితే పాపం నాకు ఫోన్ చేసి, అన్న నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇంకొక క్యారింగ్ ఉంది మా భార్య, అన్న ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, ఎందుకంటే తొందర ఎన్నికలు అయితే ఆమె డెలివరీ కాకముందుకైతే లెక్కలకు రాదు, లేకపోతే బర్త్ కౌంట్ అవుతుంది. ఇగో ఇట్లా రకరకాల, అంటే వాస్తవానికి వాళ్ళు గ్రామానికి ఏదో సేవ చేయాలనో లేకపోతే ఏదో ఒక రకరకాల ఆశలతో అయితే చాలామంది ఉన్నారు. సో అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పకనే చెప్పిండు, తీన్మార్ మల్లన్న గారి సూచన కూడా బాగానే ఉంది, సో పరిగణలో తీసుకుంటే తీసుకుంటాం, సో ఇప్పుడే ఆల్రెడీ ఫైనల్ చేసినట్టే అని చెప్పేసి అయితే మీరు పొలిటికల్ కాంట్రవర్సీకి పోకూరని డైరెక్ట్ చెప్పేస్తుండు. కాకపోతే ఇక దాదాపుగా ఖరారైనట్టు కానీ ఆయన మాటలు వింటే తెలుస్తుంది. కాకపోతే కాకపోతే ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నప్పటికీ కూడా పోటీకి అర్హులే అయినప్పటికీ కూడా సో వాళ్ళు చెప్పినట్టుగా నిజంగా అట్లాంటి నిబంధన తీసుకొస్తే కనుక దాంతోపాటు ఇంకొక షరతుని విధించే అవకాశం కనబడుతుందట. తీన్మార్ మల్లన్న ఏం షరతును పెట్టిన ఒకసారి చూద్దాం.
లోకల్ బాడీస్లో పోటీ చేయాలనుకుంటే వాళ్ళ పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకోవాలనే కండిషన్ పెడితే ఆ లోకల్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళ పిల్లలు ఎప్పుడైతే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటారో అప్పుడు ఆటోమేటిక్గా ఆ స్కూల్ బాగుండాలనే ప్రయత్నం చేస్తారు. వార్డు మెంబర్ అయినా, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీపీ అయినా, జడ్పీటీసీ అయినా స్థానిక సంస్థలలో
వాహ్, ఏమన్నా డెసిషనా! దీనికి తీన్మార్ మల్లన్నకి నేను నిజంగా క్లాప్స్ కొడుతున్నా, వండర్ఫుల్ డెసిషన్. సో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలని ఎవరు పడితే వాళ్ళు అనుకుంటారు, ఓకే. సో డబ్బు నోడు చేస్తాడు, లేనోడు చేస్తాడు, పలుకుబడి నోడు చేస్తాడు, లేనోడు చేస్తాడు, రకరకాలుగా పోటీ అయితే చేస్తారు. అయితే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న పోటీ చేయడానికి అలో చేస్తూనే చేస్తూనే దాంట్లో ఒక షరతు పెట్టాలి. ఎందుకంటే ఆ స్థానిక సంస్థల్లో గెలుపొందినటువంటి ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉంటారో వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలనే చదివించాలని నిబంధన పెట్టాలి. ఇది సూపర్ ఉంది డిసిషన్. అట్లా ఒక సర్పంచో, ఒక ఎంపీడీసీఓ, ఒక జెడ్పీడీసీఓ వాళ్ళ కొడుకుని ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళ స్థానికంగా ఉన్న పాఠశాలలో చేర్పిస్తే ఆటోమేటిక్గా ఆయన కొడుకు కోసమైనా దాన్ని బాగు చేయాలని కోరుకుంటాడు. అట్లా ప్రభుత్వ పాఠశాలలు మెరుగైన స్థితికి చేరుకుంటే వాళ్ళ మౌలిక సదు వసతులు కూడా ఏర్పడతాయి అని చెప్పేసి అయితే ఒక మంచి ఆలోచన చేసారు. దీంతో పాటు ఇక్కడ మల్లన్న గారు ఇచ్చినటువంటి ఈ నిర్ణయంతో పాటు ఈ ప్రభుత్వ టీచర్లు కూడా, టీచర్లు కానీ ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళందరూ కూడా చాలా ఏళ్ళ నుంచి డిమాండ్ ఉంది, చాలా వరకు అయితే వస్తుంది. వాళ్ళ పిల్లల్ని కూడా ప్రభుత్వ పాఠశాలలే చదివించే దిశగా కూడా ప్రభుత్వాలు ఇంకా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగంలో చేరేటప్పుడే చేరేటప్పుడే వాళ్ళ పిల్లల్ని కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తామని చెప్పేసి వాళ్ళ దగ్గర అంగీకారం తీసుకుంటే కనుక ఇంకా చాలా వరకు ప్రభుత్వ పాఠశాలలు మెరుగైన స్థితికి వెళ్ళే అవకాశం ఉంది. సో విద్య బాగాలేదని చెప్పేసి ఎంతసేపు నిందించడం, ఆడ పెంట కుప్పు ఉంది, ఆడ బాగాలేదు బాగాలేదని నిందించకుండా పోయే కంటే దాన్ని సాఫ్ చేసే ప్రయత్నం మొదలు పెట్టాలి. మనం ఈ రెండు వేల ఇరవై ఐదులో మొదలు పెడితే ఏ ముప్పై ఐదు వరకులో కనీసం ప్రభుత్వ పాఠశాలన్నీ మెరుగయ్యే మెరుగైన స్థితికి చేరుకునే అవకాశం అయితే ఉంది. సో ఇక్కడ మళ్ళీ సబ్జెక్ట్ డివియేట్ అవుతుంది. మొత్తానికి సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థులకు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నా కూడా పోటీ చేయించే విషయాన్ని ఆలోచిస్తున్నాం. దా నిర్ణయం అయితే మంచిగా అనిపించింది, ఆలోచన చేస్తామని చెప్పేసి అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు. మరొకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తా.
ఎన్నికల్లో పోటీ చెయ్యాలి అంటే వాళ్ళ పిల్లలు ప్రభుత్వ అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారు ఒక సూచన చేసి నాకు కూడా బాగానే అనిపించింది. చర్చ కోసం పెడుతున్నారు, ఇంకా నిర్ణయం తీసుకోలేదు, మళ్ళీ నిర్ణయం తీసుకున్నారని పొలిటికల్ కాంట్రవర్సీ చేయకండి. లోకల్ బాడీస్ ఎన్నికలలో ఒక నిబంధన ఉంది, ఇద్దరు పిల్లలు. ఇప్పుడు మన జనాభా తగ్గితే వచ్చిన సమస్యలు మనం చూస్తున్నాం. సో ఒకప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ ఇంప్లిమెంట్ చేయడానికి ఇద్దరు పిల్లల నిబంధన పెట్టి ఈ ఇద్దరు పిల్లల నిబంధన తొలగిస్తే బాగుంటుందని ఒక చర్చ జరుగుతుంది. సరే, రాజకీయ పార్టీల సూచనల మేరకు దాన్ని ఏం చేయాలనేది చూద్దాం. అయితే ఇంకొక
సో జపాన్ లాంటి ఏరియాలో ఇప్పుడు ఈరోజు వచ్చిన వార్త, జపాన్లో పిల్లల్ని కనురి వారానికి నాలుగు రోజులు ఆఫీస్కి రారి, ఇంకా రెండు రోజులు మీ ఆ లైఫ్ను ప్లాన్ చేసుకొని పిల్లల్ని కనురి, ఎందుకంటే వృద్ధులు ఎక్కువైపోయారు, యువకులు తక్కువ అయిపోయారు అని చెప్పేసి జపాన్ లాంటి దేశాలు జనాభా తగ్గింది కాబట్టి గగ్గోలు పెడుతున్న పరిస్థితితో ఎప్పుడో మన దగ్గర జనాభా తగ్గించడం కోసం అట్లాంటి నిబంధనలు పెట్టారు కాబట్టి ఇప్పుడు తీసేయాలని చెప్పేసి ఆలోచనలో అయితే రేవంత్ సర్కార్ ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇది ఇప్పటి వరకు సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి అప్డేట్.